Hi friends, welcome back Kamala kumari vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. కామెంట్ కూడా చేయండి. ఈ ఫిష్ పేరు వచ్చేసి కొర్రమీనండి. బతికిన చేపలే. నేను నా చేతులతో స్వయంగా చేశాను. ఇవి చేయడానికి మినిమం 2 అవర్స్ పైనే పట్టిందండి. చాలా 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 కష్టమైంది చేయడానికి. దీని లోపల చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నాయండి చేపల్లో. ఇప్పుడు చూపిస్తున్నట్టుగా చూడండి, అలా చిన్న పిల్లలు ఉన్నాయి. అవి మింగేసింది. ఎలాగైతే లేండి, ఒక 2 అవర్స్కి చేపలు మాత్రం మంచిగా చేస్తానండి. కొర్రమీన పులుసు చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ కట్ చేసుకున్న చేపల్ని నీట్గా కడుక్కోవాలండి. ఫస్ట్ నార్మల్గా కడిగేసి ఆ నీళ్ళు వంపేసి ఈ ముక్కల్ని ఒక బేషన్లో వేసుకొని ఉప్పు పసుపు వేసి కల్లుప్పు మొత్తం బాగా పట్టేలాగా దాన్ని ఉన్న మొత్తం బురద అదంతా, అంటే దానికి ఉన్న లైట్గా జిగురు ఉంటుంది కదండి, ఆ జిగురు మొత్తం పోయేలాగా క్లీన్ చేసుకోవాలి. ఆ జిగురు మొత్తం పోయేలాగా 3 or 4 times clean చేయాలి. క్లీన్ చేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో ఉల్లిపాయలు, టమోటోలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క, 4 లేదా 5 పచ్చిమిర్చి బొడ్లు తీసి వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 4 లేదా 5 పచ్చిమిరపకాయలు సన్నగా చీలుకొని వేసుకోవాలి. అందులోనే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. లైట్ గోల్డెన్ కలర్లో ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 2 రెమ్మలు కరివేపాకు కొంచెం ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ టమోటో ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. టమోటో ముక్కలు మెత్తబడాలి. మెత్తబడినాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి స్మెల్ పోయే వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా వేసేసుకోవాలండి. ఆయిల్లో వేసేసుకొని మసాలా ఫ్లేవర్ మంచిగా బిర్యానీకి మసాలా పెడితే ఎలా స్మెల్ వస్తుందో అలా వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇందులోనే చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం మసాలా నుంచి ఆయిల్ బయటకు వచ్చేలాగా బాగా ఫ్రై చేయాలండి. ఎంత బాగా ఫ్రై చేస్తే కర్రీ అంత మంచిగా కుదురుతుంది.
చూసారు కదా, ఆయిల్ ఎలా ఫామ్ అవుతుందో బయటికి, అలా రావాలి. ఇప్పుడు ఇందులో మనం తగినంత ఉప్పు, టేస్ట్ స్పైసీ తగ్గ కారం వేసుకొని మరి కొంచెం సేపు బాగా వేపుకోవాలి. చూసారు కదండి, ఇలా వేపుకున్నాక మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్నాక ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్నాక మనకి ఇగురు చిక్కగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోవాలి. నాకు బాగా చిక్కగా ఉంది, ఫిష్ ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోసుకున్నాను. మీకు సరిపోతూ ఉంచుకోండి, లేదంటే కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఒక్కసారి బాగా కలిపి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చేసి సరిపోకపోతే వేసుకొని ఒకసారి మూత పెట్టేయండి. మూత పెట్టాక ఒక 2 or 3 minutes తర్వాత బాగా మరుగుతుందండి. అలా బబుల్స్ రావాలి. అప్పుడు ఈ కొర్రమీన ముక్కలు అందులో వేసేసుకోవాలి. కొర్రమీన ముక్కలు వేసిన ఫస్ట్లో గరిటె పెట్టొచ్చు కానండి, తర్వాత తర్వాత మనం గరిటె పెట్టకూడదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ ఉడికాక అలా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని, ధనియాల పౌడర్ వేసుకొని, కొంచెం కరివేపాకు ఒక్కసారి కలిపి, కలపడం అంటే గరిటె పెట్టకూడదు, మనం పెట్టుకున్న ప్యాన్తోనే కలుపుకోవాలి. కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేస్తే మంచిగా కొర్రమీన పులుసు రెడీ అవుతుందండి. ఇది చాలా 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 టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.